ఓం శ్రీ సాయిరామ్. నా పేరు సరస్వతి. నేను 1942 సంవత్సరంలో Khammam లో ఓ సనాతన సాంప్రదాయ కుటుంబంలో జన్మించాను. దాని వలన సహజంగానే బాల్యం నుంచి ఇంట్లో భగవంతుని సేవలు, భగవంతుని పూజలు, భగవద్ నివేదన, ఆ నివేదన చేసిన ఆహారాన్ని కుటుంబ సభ్యులకు పంచిపెట్టడం లాంటి సత్సాంప్రదాయంలో పెరిగిందాన్ని కాబట్టి బాల్యం నుంచి సహజంగానే అటువంటి బాటలో నడిచే అవకాశం స్వామి నాకు కల్పించినటువంటి గొప్ప వరం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మా అమ్మగారు ఆ రోజుల్లో Khammam లో నివసించే కుటుంబాలలో ఆమె ప్రవర్తన ఎట్లా ఉండేదంటే, కుటుంబ సభ్యులకి ఎవ్వరికీ ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు చేసి ఖచ్చితంగా సాయంత్రం 4 గంటలకు దగ్గరే ఉన్న గుళ్ళోకి వెళ్ళి అక్కడ ప్రతిరోజు జరిగేటువంటి రామాయణం, భారతం మొదలైనటువంటి పురాణాలు, దగ్గర ఉండే రాత్రిపూట హరికథలకు తప్పకుండా వెళ్తుండేదాన్ని. ఆ వెళ్ళే సమయంలో మరి బాల్యంలో అమ్మే కావాలి కాబట్టి మేము కూడా స్కూల్ నుంచి రాగానే అమ్మ కోసం ఆలయానికి వెళ్తే తెలిసినా తెలవకపోయినా అర్థమైనా కాకపోయినా బాల్యం నుంచే భాగవతం, భారతం, రామాయణం మొదలైన వినికిడి శక్తి వలన అదే బాటలో జీవితాన్ని సాగించాను. అయితే నాకు 1961 సంవత్సరంలో వివాహం జరిగింది. వారు కూడా అటువంటి కుటుంబానికి చెందిన వారు కాబట్టి ఇంట్లో సహజంగానే భగవాన్ నామస్మరణ, ఎక్కడైనా ఏదైనా సత్సంగాలు జరుగుతున్నాయంటే ఎంత లేకపోయినా వీలు చేసుకుని పెట్టడం, ఇలాంటి జీవితాన్ని స్వామి అనుగ్రహంగా నాకు లభించింది. అయితే మేము దాదాపుగా 1972 సంవత్సరంలో అనుకుంటా హైదరాబాద్లో నల్లకుంటలో నివసించేవాళ్ళం. అక్కడికి శివం చాలా దగ్గర. శివం ప్రారంభోత్సవానికి స్వామి అక్కడికి వచ్చి 4-5 రోజులు ఉన్నట్టున్నారు బహుశా. నాకు వయసు కూడా తక్కువే అప్పుడు, చిన్న పిల్లవాడు కూడా. అది తెలిసి మా ఇరుగు పొరుగు వాళ్ళు వెళుతుంటే స్వామి అంటే తెలియదు, ఆయన ఏంటో అర్థం కాదు, కానీ వెళ్ళాలి, అది మంచి కార్యక్రమం కాబట్టి వెళ్ళాలి అని అందరూ చెప్పుకోవడం. ప్రవచనానికి ముందు భజన చాలా బాగుంటుంది, అందరూ చాలా డిసిప్లిన్గా ఉంటారు, స్వామి ప్రవచనాలు విని తీరాల్సింది అని చెప్పుకునే దాన్ని బట్టి మొదటి రోజు సాయంత్రం 4 గంటలు చిన్న పిల్లవాడిని తీసుకొని వెళ్తే స్వామి అప్పుడు మా లైన్లలోంచి గబ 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 నడిచినా కూడా పాద నమస్కారం తీసుకోవాలని తెలవదు, ఒక రకమైన భయం కూడా. దాంతో స్వామి దర్శనం మాత్రమే ఓహో చాలా గొప్పవారు, చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి విన్నాం, ఊరుకున్నాం, జరిగిపోయింది.
అట్లా కొన్ని సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత స్వామి ఎప్పుడూ చెప్తుంటారు కదా, పక్షి కాలుకు తాడు కట్టి లాగినట్టుగా మనల్ని స్వామి తన దగ్గరికి లాక్కుంటారు అనేది నా జీవితంలో అక్షర సత్యం. మేము 1985 సంవత్సరంలో మా వారు కాలేజీ లెక్చరర్గా Khammam రావటం, ఆ వచ్చిన సందర్భంలో ఒక 2 సంవత్సరాల తర్వాత నేను కూడా టీచర్గా ఇక్కడ చేరడం, వారికి 2-3 ఆపరేషన్లు వరుసగా కావడం, సరే మనం ఐహికమైనటువంటి కార్యక్రమాల్లో ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం, అమ్మాయి పెళ్లి చేయడానికి ప్రయత్నం, వాటిలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండటం, ఇంత సంకట పరిస్థితుల్లో అప్పటి ప్రభుత్వాలు మారటం వల్ల వారిని Khammam నుంచి నేటివ్ డిస్ట్రిక్ట్లో ఉండొద్దని కరీంనగర్కు ట్రాన్స్ఫర్ చేయడం. ఇంకా చూసుకోండి నా పరిస్థితి, చిన్న బాబు 10th చదువుతున్నాడు, సగం పూర్తయిన ఇల్లు, నేను ఒక్కదాన్ని. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో నా మానసిక స్థితి ఎట్లుండేదంటే, స్కూల్లో ఉన్నంతసేపు పిల్లలు టీచర్లు హాయిగా ఉండేదాన్ని, ఇంటికి వెళ్ళాలంటే ఒక రకమైన భయం. ఆ భయంతో ఇంటికి వెళ్ళాలని భయపడుతున్న రోజుల్లో నాకు ఆత్మీయురాలు, అప్పటికే స్వామి మార్గంలో ఉన్నటువంటి జ్ఞానేశ్వరి గారు నా స్నేహితురాలు, చాలా సన్నిహితురాలు. ఆవిడ నాకు ఊరట కలిగించడం కోసం ఏం చెప్పారంటే, మీరు స్కూల్ కాగానే ఇంటికి వెళ్ళకండి, ఫలానా చోట్ల ఇట భజనలు జరుగుతూ ఉంటాయి మన Khammam లో, సత్యసాయి సేవా సమితి అంటారు దాన్ని, దాంట్లో సభ్యులుగా మనం హాయిగా భజనలు చేసుకోవచ్చు, మనశ్శాంతిని పొందొచ్చు, మీకు వాతావరణంలో తేడా వస్తుంది, మార్పు వస్తుంది, వచ్చేసేయండి అంటే, మా వారు పనిచేసే కాలేజీలోనే పనిచేసినటువంటి రామచంద్రరావు గారి ఇంట్లో అప్పుడు చాలా అరుదుగా 2-3 ఇళ్లలో మాత్రమే భజనలు ఉండేవి. ఒక మంగళవారం రోజున వారి ఇంట్లో భజనకు జ్ఞానేశ్వరి గారు నన్ను వెంట పెట్టుకొని పోవడం. ప్రవేశించినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, కేవలం చాలా అందమైన భజనలు, ఆనందంగా ఆత్మీయంగా పారవస్యంతో భజనలు చేయొచ్చు, దీంతో నిత్య జీవితంలో మార్పు ఉంటుంది అని మాత్రమే తెలుసు. కానీ క్రమంగా క్రమంగా ఆ మార్గంలో చాలా రోజుల నుంచి ఉన్నవాళ్ళు, అనుభవజ్ఞులు, వాళ్ళ అనుభవాలు, అసలు ఈ సంస్థ ఏమిటి, పుట్టపర్తి ఎక్కడ ఉంది, దాని ముఖ్యోద్దేశం ఏమిటి, దాంట్లో చేరిన సభ్యులు ఎలా ప్రవర్తించాలి, ఎలా మనం నడుచుకోవాలి అనేటువంటి విషయాలు క్రమంగా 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 అర్థం కావటం మొదలుపెట్టినాయి. అదే పరిస్థితుల్లో స్వామి ఏదైతే చెప్పారో పక్షికాలకు తాడు కట్టి లాక్కుంటా అన్నది నా జీవితంలో అక్షర సత్యం. అప్పుడు కరీంనగర్ నుంచి మా వారు ఒకసారి Khammam రావడం, ఆదివారము శనివారము, అప్పుడే సమితి వైపు నుంచి 5-6 బస్సులు పుట్టపర్తికి వెళ్ళటం. ఆ బస్సుల్లో అప్పుడు వారికి అనారోగ్యం కదా, ఏదో రకంగా ఏ చెట్టుకు పుట్టకు మొక్కినట్టుగా ఆ వారికి ఆరోగ్యం ఇవ్వాలనే తాపత్రయంతో నేను వెళ్దామండి అనగానే వారు కూడా ఇష్టపడ్డాం. అందరం కలిసి ఆ బస్సులో వెళితే స్వామి ఇచ్చిన మొట్టమొదటి అనుగ్రహం, అందరినీ కూర్చోబెట్టి Khammam వాళ్ళందరికీ పాద నమస్కారం.
దర్శనం, స్పర్శనం, సంభాషణ కూడా. దగ్గరికి రాగానే నేను చాలా ఆతృతతోటి, మా వారి ఆరోగ్యం బాగుండదండి అంటే, బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది అని దగ్గర నిలుచొని ఒక క్షణం పాద నమస్కారం తీసుకొని ఆశీర్వదించి పంపినటువంటి స్వామి యొక్క అనుగ్రహం. దాని తర్వాత మా వారు 35 సంవత్సరాలు జీవించి 2 సంవత్సరాల క్రితమే వారు స్వామి సన్నిధికి చేరుకోవటం జరిగింది. ఈ 35 సంవత్సరాలలో నా స్వామితో నా అనుభవం చెప్పాలంటే ఒకటి మాత్రమే చెప్పడానికి అవుతాను. చాలా స్వామి ప్రవచనాలలో వినేది, అందరూ అనుభవం చెప్పేది, సాయి అంటే ఓయి అంటారు స్వామి. మనం ఒక్క అడుగు వేస్తే స్వామి 100 అడుగులు మన కోసం వేస్తారు అనేది కూడా నా జీవితంలో అక్షర సత్యం. మేమందరం కూడా అప్పుడు మా పెద్దబాబు న్యూజిలాండ్లో ఉండేవాడు. ఆయన ఒక సంవత్సరం తర్వాత సెలవు మీద ఇండియా వచ్చి మా కుటుంబంలో చిన్న బాబు, మా పెద్ద బాబుకి ఇద్దరు పిల్లలప్పటికీ అందరం కలిసి దక్షిణ దేశ యాత్ర పోదాం నాన్న, ముందు పుట్టపర్తి, తర్వాత తిరుపతి దర్శనం చేసుకొని మద్రాసు వెళ్ళిపోదాం అని అందరం బయలుదేరడం. అందులో మా అమ్మాయి కూడా వచ్చింది, కానీ ఆమె తిరుపతి నుంచి వెనక్కి వచ్చేసింది. ఒక కారు తీసుకొని కారులో మేము మా కుటుంబం, పెద్దబాబు, వాడి భార్య, ఇద్దరు పిల్లలు, మా వారు, నేను, చిన్నబాబు వెల్లూరులో హాయిగా భోజనం చేసి మంచిగా నిద్ర వచ్చే టైంలో మేమందరం నిద్రపోతున్నాం. వెల్లూరుకు బహుశా నాకు ఇప్పటికీ జ్ఞాపకం లేదు, 30 సంవత్సరాల క్రితం సంగతి, నాకు ఇప్పటికీ జ్ఞాపకం లేదు. కను చీకటి పడుతుండే సమయంలో పెద్ద చప్పుడుతోటి ఆ కారు చెట్టుకు గుద్దుకొని ఆ డోర్లు తెరుచుకొని మేము అందరం బయటికి విసిరివేయబడ్డాం. దాంట్లో మా వారికి కాలు విరిగింది, నాకు నుదురంతా పగిలి రక్తమయమైంది. మా కొడుకు కోడలికి పిల్లలు మాత్రము ఒక రూమ్ తలుపు తెరుచుకొని వచ్చినట్టుగా కాలు తీసుకొని బయటకు వస్తున్నారు, కొంచెం కొంచెం గాయాలు. మా చిన్న బాబుకు ముక్కు ఎముక విరిగిపోయింది. అందరం రోడ్డు మీద ఉన్నాం, చీకటి చీకటి పడుతున్నది. నిజంగా చెప్పాలంటే ఇప్పటికీ కూడా నాకు ఒళ్ళు గగుర్పు వచ్చే విషయం ఏంటంటే, తెల్లటి బట్టలు, బుట్ట తలకాయతోటి జుట్టు ఉన్నటువంటి మాకు ఆ ప్రదేశమే మాకు తెలియదు, పరిచయం లేని వ్యక్తి మమ్మల్ని అందరినీ కూడదీసి, నాకు పూర్తిగా జ్ఞాపకం లేదు, మత్తులో ఉన్నప్పటికీ ఎట్లా తీసుకుపోయి నా దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకుపోయి అందరినీ అడ్మిట్ చేసి అందరికీ ప్రథమ చికిత్స చేయించి ఆ డాక్టర్ గారిని వీళ్ళ దగ్గర ఏం డబ్బులు అడగొద్దని చెప్పి పక్కనే హోటల్ ఉంటే అక్కడ ఆర్డర్ ఇచ్చి వాళ్ళకు ఎప్పుడు ఏది కావాలనో అన్నీ అందించమని, వాళ్ళని డబ్బులు అడగొద్దని చెప్పి. మరి ఆ రోజుల్లో ఈ ఏటీఎంలు ఫోన్లు అవి లేవు కాబట్టి మేము తెచ్చుకున్న క్యాష్ అంతా కార్లోనే ఉంది. కార్ మాత్రం ఎవరు లాక్ చేశారో తెలియదు, బ్యాగ్ కార్లో ఉండిపోయింది.
ఆ రాత్రంతా గడిచి వాళ్ళు మాకు సకల రాజోపచారాలు, సకల సౌకర్యాలు చేసి మాకు తెల్లవారి కొంచెం స్పృహ వచ్చిన తర్వాత మా పెద్ద బాబు కొంచెం కోలుకొని కారులో నా బ్యాగ్ ఉందో లేదో చూసి వస్తాను, మీ బిల్లంతా మీ బిల్లంతా అంటే మాకే వద్దండి, ఆయన గారు మమ్మల్ని డబ్బు తీసుకోవద్దన్నారు అని అంటే, పోనీ వారి అడ్రస్ చెప్పండి వారికే ఇస్తాము. అదేంటండి వాళ్ళు మీ వాళ్ళే అనుకుంటున్నాం మేము, మిమ్మల్ని ఏం అడగొద్దంటే మీ వాళ్ళే అట్లయితే ఆయన కొంచెం బలంగా ఉన్నాడు కాబట్టి మీకు చెప్పాడు అనుకుంటున్నాము, మీ వాళ్ళు కాదా ఆయన? రాత్రి 11, 12 దాకా మీకు స్వస్థత చిక్కిన దాకా, మీకు నిద్ర పట్టిన దాకా ఉన్నాడండి, కుట్లు అది వేసాం మేము అందరికీ, నిద్ర పట్టిన దాకా ఉన్నాడు, మీ వాళ్ళే అనుకున్నా మాకు తెలియదండి. ఎవరిని ఆ రోజు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం సాయంత్రం దాకా అందరినీ అడిగినా కూడా మాకు తెలియదండి, మాకు తెలియదండి. కాబట్టి సరే మా మరు రోజు ఎంత విచిత్రమైన సంగతి అంటే, మేము తీసుకొచ్చిన 15,000 20,000 రూపాయలు కారులో క్షేమంగా ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా నష్టం లేదు. ఈ సేవ చేసిన వాళ్ళంతా ఒక్క సింగిల్ ఎంపీ కూడా తీసుకోలేదు. వాళ్ళు మాకు మళ్ళీ కారు బుక్ చేసి మాకు భద్రాచలం నుంచి బయలుదేరాము. అప్పుడు మేము భద్రాచలం వచ్చి ఏవో చాలా తొందరగా కోలుకున్నాం. అప్పుడు మా వారు అక్కడ ప్రిన్సిపాల్ లెక్చరర్, ఎగ్జామినేషన్ డ్యూటీలు కారుకి కట్టుకొని కూడా వాళ్ళు కారులో తీసుకోకపోతే కుర్చీలో కూర్చొని డ్యూటీ చేసుకుంటే స్థితికి స్వామి తీసుకొచ్చారంటే ఇంతకంటే సజీవమైనటువంటి ఉదాహరణ మా జీవితంలో ఎన్ని జరిగినప్పటికీ ఇది మాత్రం స్వామి అనుగ్రహం పూర్తిగా మా యందు ఉన్నదనటానికి స్వామి ఎప్పుడూ చెప్పే సాయి అని మనస్ఫూర్తిగా అంటే ఓయి అని నీ వెంట జంట కంట ఉండి మిమ్మల్ని సంరక్షిస్తుంటాను అని, మీరు స్వామి కార్యక్రమంలో ఉంటే మీ కార్యక్రమాలు నేను చూస్తాను అని, ఇవి ఎన్నో అనుభవాలు గత 35 సంవత్సరాలుగా ఎన్నెన్నో అనుభవాలు. ఈ లోపల ఈ 30 సంవత్సరాలలో మా వారికి రాని జబ్బు లేదు, చెయ్యని చికిత్స లేదు. అయినప్పటికీ వెంటనే కోలుకొని స్వామి కార్యక్రమంలో వారిని గురించి, వారు స్వామి సన్నిధికి చేరిన వారిని గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడ ఏ సేవ ఉన్నా వారు పాదరక్షల సేవ తీసుకునేవాళ్ళు. పుట్టపర్తిలో ప్రధాన ద్వారం దగ్గర, భద్రాచలంలో రంజాన్ టైంలో మన ముస్లిం సోదరులకు చేసేటువంటి సేవలో రాత్రంతా సేవకులందరినీ దగ్గర పెట్టుకొని వాళ్ళకు స్వీట్లు తయారు చేయించి అవన్నీ పంచడానికి మళ్ళా సేవకులని వినియోగించి తను మాత్రం చెప్పుల సేవ దగ్గరే ఉండేవాళ్ళు. ఆ సేవను స్వామి ఏ రకంగా స్వీకరించారో వారిని తన దగ్గరికి తీసుకోవడం ఎంత ఆశ్చర్యకరం అంటే, ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి అయినా లేచినా కూర్చున్నా మెలుపుతూ ఉన్నా నిద్రపోయే ముందైనా మధ్యలో వచ్చినా సాయిరామ్ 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 నామస్మరణతోటి వారు కొంచెం అనారోగ్యంతోనే ఉన్నారు. కానీ ఇదే నవంబర్లో స్వామి పుట్టినరోజు వేడుకల కోసం స్వామి సేవకులు మా ఇంటికి వస్తే వారితోటి సంభాషించే ఓపిక లేక తను పడుకుంటే నేనే వారిని సేవించి కావలసిందేంటో సమకూర్చి వారు వెళ్ళిన తర్వాత స్వామి జన్మదినము వారం రోజులు ఉందనంగా ఈ జన్మదినానికి నువ్వు నా దగ్గరే ఉండాలి అన్నట్టుగా వారిని స్వామి తనలో చేర్చుకున్నారు. అంటే ఇప్పటికీ నేను సజీవంగా ఉండి, నాకు మీరు నేను చెప్పిన ప్రకారం నాకు ఇప్పుడు 82వ సంవత్సరం అండి. గత 35 సంవత్సరాలుగా నా సంతానానికి కానీ నా కుటుంబానికి కానీ స్వామి సేవలో మేము నిమగ్నమైన నేను చెప్పుకోకూడదు, నాతోటి స్వామి చేయించినటువంటి సేవలు కానీ మాకు సహజంగా ఉండేటువంటి విషయం ఏంటంటే మనం ఏది చేసినా స్వామికి మనకు తప్ప చెప్తుంటారు చూడండి, మధ్యలో ఎవ్వరూ మధ్యవర్తులు ఉండరు. స్వామికి మనకు స్వయంగా స్వామిని విన్నవించుకోవడం, మన సంతోషాన్ని కానీ బాధని కానీ దుఃఖాన్ని కానీ ఆనందాన్ని కానీ స్వామితో పంచుకోవడం, స్వామితో సంభాషించడం, స్వామి వెంట జంట ఉంటూ కాపాడడం అనేది ఈ జీవితానికి స్వామి ఇచ్చినటువంటి ఎన్నో జన్మల పుణ్య ఫలంగా భావిస్తూ, ఎందుకంటే మనం చెప్పుకుంటాం కదా మామూలుగా జంతువునా నరజన్మ దుర్లభం, అటువంటి దుర్లభమైనటువంటి మానవ జీవితాన్ని ఇచ్చినటువంటి స్వామికి స్వామి ఎప్పుడూ నవ్వుతూ అంటారు చిన్నపిల్లలతోటి, ఏం రా ఎవరన్నా ఒక్క కప్పు టీ ఇస్తే thanks చెప్తారు, మరి నాకేం thanks చెప్పరా, ఇంత మంచి మానవ జీవితం ఇచ్చా మీకు, దాన్ని మీరు సార్థకం చేసుకోండి, నాకు thanks చెప్పడం అంటే ఏంట్రా, నేను చెప్పిన బాటలో నడవటం. స్వామి మనకి ఇంకా చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా ఏ భగవంతుడైనా మనకు సాధారణంగా భారతీయ సాంప్రదాయంలో మనకున్నది ఏంటంటే ఆపద మొక్కులవాడు అనాథనాథుడు, మనకి ఏ కష్టం వచ్చినా తిరుపతి వెంకన్నకు మొక్కుకోవడం, ఆ మొక్కు తీర్చుకోవడానికి మన బాధపరంగానే స్వామి దగ్గరికి వెళ్ళిపోవడం. మన స్వామి ఏం చెప్తారంటే నువ్వు ఏదైనా మొక్కుతే నువ్వు అడిగింది ఒక్కటి మాత్రమే ఇస్తా, కానీ నా అనుగ్రహం ఉంటే అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి మీ వెంట. మరి ఆ అనుగ్రహాన్ని మనం పొందడం ఎట్లా? స్వామి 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 అనగానే మనకు అనుగ్రహం వచ్చేస్తుందే? కాదు. సంపూర్ణ మానవతా విలువలకు జీవించినటువంటి సంపూర్ణ జీవితాన్ని మనం జీవించాలి అంటే స్వామి నిర్దేశించిన మార్గంలో మనం పయనించడమే మన జీవితపు లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి మన దిశానిర్దేశం చేయటానికి స్వామి ఎప్పుడూ మన వెంట జంట ఉండి ఎంత సులభమైన మార్గంలో మనం మోక్షం దాకా వెళ్ళటానికి స్వామి మన వెంట ఉంటారు అంటే మన అనుభవంలో అది ప్రతి ఒక్కరికి అనుభవమే. నేనుగా నా విషయం చెప్పుకోవటం కాదు, స్వామి మార్గంలో ఉన్న అందరికీ అనుభవమే. స్వామి నిర్దేశించినటువంటి అతి సులభమైనటువంటి మార్గం భక్తి మార్గం. లేస్తే సాయిరాం, కోపం వస్తే సాయిరాం. మనం ఎప్పుడు సేవకులం అయ్యి పుట్టపర్తి వచ్చినప్పుడు అందరినీ కంట్రోల్ చేయాలంటే గట్టిగా చెప్పాలంటే సాయిరాం సాయిరాం, వాళ్ళు వాళ్ళని వాళ్ళే నిర్దేశించుకుంటారు. మనం వాళ్ళకు సంతోషంగా చెప్పాలంటే సాయిరాం అండి, సాయి విసుగొచ్చిందంటే సాయిరాం, అది విసుగు. ఏ మాటైనా నీ భావ ప్రకటన చెయ్యాలంటే స్వామి ఏ మంత్రం అక్కర్లే, ఏ వేదం అక్కర్లే, ఏది మనకు కఠినమైన మార్గం, అతి సులభతరమైన మార్గం స్వామి చెప్పింది 3 అక్షరాలు శ్రీ సాయిరాం. లేస్తూనే సాయిరాం అంటాం, పడుకుంటూ స్వామి వాటి రోజులు ఇట్లా గడిపించావు నువ్వు నీ అనుగ్రహంతో, కాబట్టి నిద్రలోకి తీసుకో, తీసుకున్న తర్వాత మళ్ళా రేపటి రోజున నన్ను భక్తి మార్గంలో నీ మార్గంలో నడవటానికి నువ్వు శక్తినివ్వు. ఏది కూడా నేను, నన్ను, నాకు అనేది అహం. ఆ అహం ఎప్పుడైతే మనలో మొదలవుతుందో వచ్చే జన్మ దాకా కూడా చూసే పని ఉండదు. ఈ జన్మలోనే మన పతనం ఆరంభమవుతుంది. కాబట్టి తన కోసం తను బ్రతికేది జంతువు, ఈ పరుల కొరకు బ్రతికేది మానవుడు. కాబట్టి ఎంతసేపటికి నాకేమిటి కాదు, మనకేమిటి, మనందరం ప్రపంచమంతా వసుదైక కుటుంబం, సాయి కుటుంబం. కాబట్టి అందరూ మనం ఆఖరికి ప్రవర్తించేది, మనం స్వామిని ప్రార్థించేది కూడా సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి నినాదాన్ని. ఇటువంటి అతి సులభతరమైన మార్గం నేను చెప్పేది కొత్త ఏమి కాదు. ఈ 35 సంవత్సరాలుగా అందరికీ, నాకంటే ముందు స్వామి మార్గంలో వచ్చిన వాళ్ళకు కూడా అందరికీ అనుభవమే. Hurt ever, hurt ever, help never, love all serve all, hurt ever serve never. ఇవి సులభతరమైనటువంటి మార్గాలు. మనకేమీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ప్రేమ సేవ, ప్రేమ సేవ, భక్తి, ఇవి పట్టుకుంటే మనము స్వామి పాదాల దగ్గరికి చేరడానికి అతి సులభమైన మార్గం. స్వామి ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని వదిలిపెట్టమనిలే, మన ఉద్యోగాలను వదిలిపెట్టమనిలే. నిత్య జీవితంలో మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ప్రతి క్షణము కూడా స్వామి నువ్వు ఇచ్చినటువంటి జీవితం, నువ్వు మమ్మల్ని మంచి మార్గంలో నడిపించు అని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్వామిని ప్రార్థిస్తూ, స్వామి నిర్దేశించిన మార్గంలో ప్రయాణిస్తూ, ఇంకా రాబోయే కాలం ఇప్పటికే ప్రపంచ దేశాలు ఎక్కడ చూసినా కూడా మా బాబు చెప్తుండేవాడు, న్యూజిలాండ్లో అమ్మ ఈ రకంగా సమితి ఉంటుంది, ఏ రకంగా ఎవరెవరికి సేవ చేయాలని మొదలే లిస్ట్ ఇస్తారు, అవి ఏమి తయారు చేయాలి, ఏ పద్ధతిలో వెళ్ళాలి అనేది కూడా వాళ్ళే నిర్దేశిస్తారు. మొదలే ఏ పాట ఎవరు ఎంతసేపు పాడాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి అనే డిసిప్లిన్ అంటే న్యూజిలాండ్ అమ్మా అని ఎన్నో రకాలుగా వాడు చెప్తుండేవాడు. ఇట్లా మన భారతదేశంలోనే కాకుండా దాదాపుగా 130 దేశాలలో స్వామి తత్వం, స్వామి యుగం ప్రారంభమైంది అనుకుంటే, మరి ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉండగా స్వామి మన భారతదేశాన్ని ఎందుకు ఎన్నుకున్నారు తను అవతరించడానికి అని కనుకంటే, అది కూడా మనకు స్వామి చెప్పింది ఏంటంటే, జరిగిన దశావతారాలన్నీ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉండగా భారతదేశంలోనే జరిగినాయి. మనకు సులభంగా తెలిసేవి రాముడు కృష్ణుడు కూడా భారతదేశంలోనే జన్మించారు. కాబట్టి భారతదేశాన్ని వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారంటే స్వామి చెప్పే చిన్న ఉదాహరణ, మిగతా దేశాలన్నీ కూడా రైలు డబ్బాల లాంటివి, భారతదేశము దానికి ఇంజను లాంటిది. ఇంజను పటిష్టంగా ఉండి ఇంజను సక్రమంగా తీసుకువెళ్తే ఆ డబ్బాలన్నీ కూడా, రైలు డబ్బాలన్నీ ఇంజన్తో పాటుగా వెళ్ళిపోతాయి. దిశానిర్దేశం చేసేటువంటిది గమ్యాన్ని, మనం రైలు ఎక్కామనుకోండి, డబ్బాలో కూర్చుంటే మనం Khammam నుంచి హైదరాబాద్ వెళ్ళలేం కదా. ఆ ఇంజను Khammam లో బయలుదేరి హైదరాబాద్లో ఆగితే మనం హైదరాబాద్ వెళ్తాం. అట్లాగే మనం మోక్ష మార్గం వైపు పయనించాలి అంటే స్వామి నిర్దేశించిన దిశా మార్గంలో మనం ప్రయాణించి స్వామి చెప్పింది అక్షరాల మనం ఆచరిస్తూ ప్రపంచంలో కనుక మనుగడ సాధించే రాబోయే యువతరం వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న సూత్రాలను పాటించినట్టయితే సాయి సంస్థలో ప్రవేశించిన తర్వాత మా Khammam పక్కన ఉన్నటువంటి సాయి సమితి దాదాపుగా పుట్టపర్తిలో స్వామి ఎన్ని సేవలు నిర్వహిస్తున్నారో అన్ని సేవలు కూడా మేము చాలా ఆనందంగా ఉత్సాహంగా Khammam సమితిలో నిర్వహిస్తున్నాము. అయితే దాదాపుగా 20 సంవత్సరాల క్రితం సత్సంగాలకు కానీ, స్వామి యొక్క వ్రతాలను నిర్వహించడానికి కానీ, స్వామి భజనలు విస్తరింపజేయడానికి కానీ, స్వామి అవతార తత్వాన్ని Khammam దగ్గర చిన్న గ్రామాలకు కూడా విస్తరింపజేయడానికి కానీ మా కొంచెం చేయగలిగిన వాళ్ళం అందరము కలిసి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళినప్పుడు మా Khammam దగ్గరే నా చిన్న అనుభవం చాలా ఆనందకరమైనటువంటి అనుభవం. అవి తలుచుకుంటే ఇప్పుడు ఈ వయసులో నేను చెప్పాను కదండి, ఇప్పుడు నాకు 82 సంవత్సరాల వయసు, నేను సమితిలో ప్రవేశించి 35 సంవత్సరాలు దాదాపుగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మేము దాదాపుగా నేను Khammam లోనే ఉన్నాను నా ఉద్యోగరీత్యా. దీంతో మేము Khammam కి దగ్గర తిరిగిన గ్రామాల యొక్క అనుభవాలు ఇప్పుడు కొంచెం నా వయసు రీత్యా నేను బయటికి రాలేకపోయినా, ఎక్కువ పాల్గొనలేకపోయినా ఆ జ్ఞాపకాలు నన్ను ఎంతగా ప్రభావితం చేస్తాయంటే అవి అడిగినా అడగకపోయినా ఎదుటి వాళ్ళకు, పక్క వాళ్ళకు, తెలిసిన వాళ్ళకు అందరికీ చెప్పి ఈ సమితి ఇట్లా ఉంటుంది అయినా, ఈ కార్యక్రమాలు ఇట్లా ఉంటాయి అని వారిని ఆ మార్గంలో ప్రవేశింపజేయటానికి ఇతోధికంగా స్వామి నన్ను ఉపయోగించుకుంటారంటలో. ఇప్పుడు కనుక ఒక చిన్న విషయం ఆలోచిస్తే 20 సంవత్సరాల క్రితం అండి నేను వచ్చి సమితిలోకి వచ్చిన తర్వాత 5-10 సంవత్సరాలకు మా Khammam కి దగ్గరే తల్లంపాడు అనే గ్రామం ఉందండి. ఆ గ్రామానికి మేము సాయి వ్రతాలకు, సత్సంగాలకు 20 సంవత్సరాల క్రితం మా Khammam కి దగ్గర తల్లంపాడు అనే గ్రామం ఉండేదండి. నేను అప్పుడు Khammam దగ్గర టీచర్నైనా ఆదివారాలు చూసుకొని, సెలవు రోజులు చూసుకొని, స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే ఇంకా ఇంటికి పోయే పని లేకుండా అక్కడి నుంచి కటి మందిరానికి పోవటం, సమితికి పోవటం, ఏమేమి కార్యక్రమాలు వెంటనే మనం చేయాలి అని ఒక మాట అందరం కలిసి అనుకోవటం. అటువంటి కార్యక్రమంలో నేను ఎక్కువగా చెయ్యగలిగాను, నాతోటి స్వామి చేయించారు అని చెప్పుకోవడానికి నేను చాలా సంతోషపడుతూ ఆ తెల్లంపాడు గ్రామంలో నేను వెళ్ళినప్పుడు ఇక్కడ ఫోటోలు తీసే అబ్బాయి అండి, అప్పుడు ఈ వీడియోలు లేవండి, ఫోన్లు లేవండి, మామూలుగా ఫోటోలు తీసే హుస్సేన్ అనే అబ్బాయి ఉండేవాడండి. చాలా చిన్నవాడండి. అతను ఎంతగా నిమగ్నం అయిపోయి ఎంత ఇష్టంతో ఆ కార్యక్రమాన్ని చేసేవాడంటే, అప్పటికి మేము పెద్ద వయసు వాళ్ళం కదా, మమ్మల్ని అనుసరిస్తూ అనుకరిస్తూ నిమగ్నమైపోయి స్వామి చెప్పిన పద్ధతిలో ఆ తీసే అబ్బాయి అండి 20-30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూస్తేనండి, అతను తన జీవితాన్ని స్వామి ఎట్లాగా మలిచేశారంటే, అతను ఇదే వృత్తిలో ఉండి, ఫోటోలు తీసే వృత్తిలో ఉండి తన కుటుంబాన్ని పోషించుకుంటూ తన ఇద్దరి పిల్లలను కూడా మంచిగా తనలాగా కాకుండా చదివించుకొని అమెరికా పంపించి ఇప్పటికీ కూడా అదే కార్యక్రమంలో ఉన్న అతను ఎప్పుడు నాకు కనిపించినా నా ఆనందం పట్టశక్తి నాకు మీతో పంచుకుంటున్నానండి. అంత ఆనందం కలుగుతుంది. స్వామి మళ్ళొక్కసారి గుర్తు చేసుకోవాలంటే పక్షి కాలుకు దారం కట్టినట్టుగా ఎవరెవరిని తన దగ్గరికి లాక్కొని ఎవరెవరు ఏ పని చేయగలుగుతారు, ఎవరితో ఏ పని చేయించాలి అని నిర్ణయించేది స్వామి నిర్ణయమే. మనం ఎన్నో అనుకుంటామండి, కానీ మనతో ఏది చేయించాలనో ఎంతవరకు చేయించాలనో స్వామి నిర్ణయం ప్రకారం ప్రతి క్షణం అండి కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా, ఆలోచించిన స్వామి స్వామి అనుకుంటూ స్వామి చెప్పిన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఇక్కడ Khammam లో విద్య ఎంతమందో పిల్లలకు బాల విహారం ఉందండి మా దగ్గర. ఎంతమందో తల్లిదండ్రులు లేని పిల్లలకు వాళ్ళు చదువుకున్నంత వరకు చదివించి వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడ్డదాకా సమితి నిర్వహణ, వైద్య సేవలంటే ప్రతి ఆదివారం గురువారం వాళ్ళకి కావాల్సిన మందులు, వైద్య సేవలు, నారాయణ సేవలు, స్వామి నిర్దేశించినటువంటి పుట్టపర్తిలో జరిగేటువంటి సేవలన్నీ కూడా Khammam లో ఇతోధికంగా స్వామి అనుగ్రహంతో, స్వామి ఎన్నుకున్న సభ్యులతోటి నిరాటంకంగా ఏది లేకుండా మొన్న మొన్నటికి Khammam నా గుర్తులో 50 సంవత్సరాల వయసులో Khammam కి అటువంటి వరదలు ఎప్పుడూ రాలేదండి. అటువంటి వరదల టైంలో కూడా దాని లోపలికి చొచ్చుకొని పోయి మా ఇప్పటి యువత, మా Khammam లో పనిచేసినటువంటి యువతను చూస్తే మా పెద్దవాళ్ళకి ఎంత ముచ్చటేస్తుందంటే, పాపం వాళ్ళు మమ్మల్ని ఏమీ శ్రమ పట్టకుండా, మమ్మల్ని ఆ సేవలోకి రానివ్వకుండా మీరు కూర్చొని చెప్తే చాలు, ఇతోధికంగా మీరు చేయగలిగింది చేస్తే చాలు అన్నట్టుగా వాళ్ళంతటా వాళ్ళు సమర్థించుకొని ఆలోచించుకొని ఇతోధికంగా రాత్రనక పగలనక ఆ వరదలలో వాళ్ళు చేసినటువంటి సేవలు, స్వామి చేసినట్టు చేయించినటువంటి సేవలు ఆ Khammam కి వచ్చిన వరదల్లో ఉంచుకో వీధులకు వీధులు తుడిచిపెట్టుకోపోయినాయండి, మా ఇంటి ముందర దాకా కూడా వచ్చినాయి. అటువంటి సమయంలో వాళ్ళందరికీ వండి వడ్డించి దగ్గర ఉండి తర్వాత వాళ్ళకు కావాల్సినంత సామగ్రి వాళ్ళు పోగొట్టుకున్నామని ఇతోధికంగా మనం చేయగలిగినామని ఇది అది అని చెప్పడానికి వీల్లేనంత సేవ మా ఖమ్మం సమితి ద్వారా గడిచిందంటే అప్పటికి మేము బయటకు వచ్చే పరిస్థితి కాదు, వాళ్ళు మమ్మల్ని రావద్దనటం. మేము ఫోన్లు చేసి తపన పడుతుంటే మీరు వచ్చేది కాదు, మీరు అక్కడ ఉండి మీకు ఆర్థికంగా ఏమైనా చేయగలిగితే చేయండి, అంతేగాని ఈ సేవలో యువత ఎంత అవిశ్రాంతగా సేవలు నిర్వహించిందంటే మా లాంటి వాళ్ళకి ఎంత సంతోషంగా ఉన్నదంటే వాళ్ళను స్వామి దిశానిర్దేశం చేసి రాబోయే శకము స్వామి శకం ఇప్పటికీ విస్తరించింది కాక మొత్తం ప్రపంచం అంతా కూడా స్వామిమయం అయిపోతుంది అనటానికి సత్యసాయి శకము అని చెప్పుకోవటానికి మనకు ఎటువంటి సందేహం లేనటువంటిది. అటువంటి శకంలో ఇప్పటికే మేము ఎప్పుడు అనుకుంటున్నాం, స్వామికి సమకాలీనులుగా జన్మించి దర్శన స్పర్శన సంభాషణాదులను కలిగించుకొచ్చి స్వామి అవకాశం మా జీవితాన్ని సార్థకపరిచేలాగా స్వామి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే మా తర్వాతి తరాల వాళ్ళు, ఇప్పటి యువత, ఇప్పటి బాల వికాస చిన్న పిల్లలు వాళ్ళు ఎంతగా తపన పడతారు అంటే ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా వాళ్ళు ముందండి మా కర్మ సమితిలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి స్వామి ఎప్పుడు ఇట్లాగే రాబోయే రోజుల్లో యువతకు కూడా, రాబోయే యువతకు కూడా దిశానిర్దేశం చేసి ప్రతి ఇంటి నుంచి కాదండి, ప్రతి కుటుంబం నుంచి ఒక్కళ్ళు కాదండి, కుటుంబ సభ్యులంతా కూడా ఇతోధికంగా స్వామి సేవలో పాల్గొని తమ జన్మను సార్థకం చేసుకుని స్వామి నడిపించిన మోక్ష మార్గం వైపు పయనించే శక్తి స్వామి మా అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సాయి కుటుంబ సమితి వారికి సాయి.